హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So చాలా రోజులైంది, దగ్గర దగ్గర 10-12 రోజులైంది మనం వీడియోలు అందించక. సో వాతావరణ పరిస్థితులు బాగాలే, రెగ్యులర్గా వర్షాలు పడడం, అదేవిధంగా ఇంట్లో అసలు మా బుడ్డోళ్ళు అయితే అసలు ఆగలేరు. సో వాళ్ళతోటి టైం గడవడమే సరిపోయిందండి. సో ఈ అసౌకర్యానికైతే చింతిస్తున్నాను. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి మళ్ళీ కూడా మీకు రెగ్యులర్గా వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి. అదేవిధంగా మీ దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే గత 10-12 రోజుల నుంచి రెగ్యులర్ భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి పడ్డం అయితే జరిగింది. ప్రతి ప్రాంతంలో కూడా మంచి వర్షపాతం అయితే నెలకొన్నదండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో ఈ 2 డేస్ నుంచి అంటే నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఈ 20, 21వ తారీఖు డేట్ మధ్య నుంచి, సో ఈ 20, 21వ తారీఖు నుంచి ఎండలు అనేవి ఉన్నాయి. ప్రతి ఒక్క చోట కూడా ఈ వాతావరణం కుదుట పడి ప్రజెంట్ వాతావరణం అయితే చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు ఈ సమయంలో మనము మిరప నారు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. మొగ్గ కార్తె అని అయితే అంటాం. మేమైతే మా సరౌండింగ్లో అయితే ఈ కార్తెలోనే ఎక్కువగా మేమైతే మిరప నారు నుంచి ప్రధాన పొలంలోకి నాటేసుకోవడానికి సిద్ధంగా ఉంటామండి. అదేవిధంగా ప్రజెంట్ ఈ సంవత్సరం అందరూ కూడా నారేసుకొని కూడా 35-40 రోజుల దశ దగ్గరకు ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా నారు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే దగ్గర దగ్గర 80 నుంచి 85% వరకు మనం చూసుకున్నట్లయితే అందరు ఇప్పుడు నారు వేయడానికి సిద్ధంగా, నా ప్రధాన పొలంలోకి నాటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మిరప నాటు అనేది వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక 10-15% చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఈ యొక్క తెలంగాణ ఏరియాలో కాకుండా ఏపీ ఏరియాలో కొంతమంది అయితే ఆల్రెడీ వేసేసి అయితే ఉన్నారు. వాళ్ళ యొక్క 10-15 రోజుల దశకైతే ఉంది. అంటే ఈ యొక్క వాతావరణం అనేది వర్షపాతం నమోదవక ముందే చాలా మంది అనేది వేసుకోవడం జరిగింది. ఒక 10%, 10-15% అనేది వేసుకోవడం జరిగింది. మిగతా 80 నుంచి 90% ఇప్పుడే వేసుకుంటున్నారు. సో కాబట్టి ఈ దశలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దుక్కిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ యొక్క మొక్కల చావు శాతాన్ని అనేది తగ్గించుకోవచ్చు. అంటే చావు మొక్కలు వేసేటువంటి శాతాన్ని తగ్గించుకోవడానికి మనం దుక్కిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా మొక్క వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వేరు శుద్ధికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశం గురించి ఈ వీడియోలో మనమైతే క్లియర్ కట్గా తెలుసుకుందామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొదట దుక్కి చేసుకోవడం. సో దుక్కి చేసుకునేటప్పుడు మనము వీలైనంత వరకు కలుపు లేకుండా మనం మిరప నాటు వేసుకునేటువంటి ముందు కనీసానికి కనీసం ఒక వారం రోజుల ముందు దుక్కి అనేది దుక్కిలో ఎటువంటి కలుపు లేకుండా చూసుకునేటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఒక 15 రోజుల క్రితం నుంచే మనము సాలిరువాలని 1కి 2 సార్లు చేసుకున్నట్లయితే మన యొక్క ప్రధాన పొలం, మిరప యొక్క ప్రధాన పొలంలో మనకు కలుపు నివారణ అనేది తక్కువగా ఉంటుంది, కలుపు శాతం అనేది తక్కువ కనబడుతుంది. ఇప్పుడు 15 రోజుల క్రితం మనం సాలిరువాలు చేసుకున్నాం కాబట్టి మనకు కలుపు శాతం తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనము ఇంకొక వారం రోజుల్లో మనము మిరప నార్లు వేస్తాము అనుకుంటామో, నాటేస్తాము అనుకుంటామో, అప్పుడు మళ్ళీ సాలిరువాలు చేపించుకొని రూటావేటర్ వేసేటప్పుడు మనకు ట్రైకోడర్మా, సుడోమోనోస్ ఇవేవైతే ఉన్నాయో వీటిని మన యొక్క పెంట ఎరువు అనేది మనకు కామన్గా ఆవు పేడ లాంటివి ఉంటాయి కదా, ఆ పెంటలో మనకు ఒక 10 కేజీల పెంట తీసుకున్నట్లయితే ఆ 10 కేజీల పెంటకు గాను ఒక 2 కేజీల ట్రైకోడర్మా, ఒక 2 కేజీల సుడోమోనోస్ తీసుకొని వీటిని ఏ రోజైతే మీరు 7 రోజుల క్రితం మీరు అంటే ఇంకొక 7 రోజుల్లో మనము నాటేస్తామన్నప్పుడు మనము సాలిర్వాలని చేపించుకుంటాం కదా, ఆ సాలిర్వాలు చేసేటప్పుడు వీటిని మీరు ఒక చోట మంచిగా పొడి పొడిగా చేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని దానిపైన కొద్దిపాటిగా నీళ్లు చల్లుకోవాలండి. నీళ్లు చల్లుకొని ఒక 2-3 రోజులు ఉంచిన తర్వాత, సో సాలిర్వాలు చేసి ఒక 2-3 రోజులు ఆరనిస్తాం కదా దుక్కిని, దుక్కి ఆరిపోయిన తర్వాత ఇదేదైతే ఉందో ఇది పూర్తిగా కూడా పొలం మొత్తంలో చల్లేసి దీన్ని రూటవేటర్ తోటి వేపించేసుకోవాలి. సో రూటవేటర్ వేస్తాం కదా, కొంతమంది రూటవేటర్ వేస్తారు, కొంతమంది రూటవేటర్ వేయరు. రూటవేటర్ వేయకపోతే మనకు మూలసాల అనేది అంటే మీకు సాల్ అనేది మూలల నుంచి కొడతా ఉంటాం. అంటే కొంతమంది రూటవేటర్ వేయకుండా సాలిర్వాలు చేసి ఇంకొక సాల్ అనేది ఏం చేస్తారంటే మూలలు కొడతారన్నమాట. ఆ విధంగా కొట్టేటప్పుడు ఈ యొక్క మీరు ఏదైతే మిశ్రమాన్ని కలుపుకున్నారో ట్రైకోడర్మా, సుడోమోనోస్, అదేవిధంగా పేడ ఉంది కదా, ఈ మూడింటి మిశ్రమాన్ని కలుపుకున్నారో ఈ మిశ్రమాన్ని మీరు మొత్తాన్ని కూడా వెదజల్లుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వెదజల్లుకోవాలి. దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటంటే ఇది భూమిలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియాని అంతం చేసేటువంటి మంచి బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుంది. సో అదేవిధంగా మన యొక్క కర్బన శాతాన్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి అవకాశంగా ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన భూమిలో ఉన్నటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా బూడుకుపోతూ ఉంటాయి కదా, ఆ బూడుకుపోయినటువంటి కలుపుని కూడా ఆ కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలు ఏదైతే ఉందో ఆ మొక్కల్ని కూడా పూర్తిగా కూడా కర్బన ఎరువుగా మార్చడానికి కూడా ఈ యొక్క ఫంగస్ అనేవి మీకు ఉపయోగపడుతుంది. సో ఏదైతే ట్రైకోడర్మా, సుడోమోనోస్ ప్లస్ ఈ యొక్క పేడ ఎరువు మూడింటి యొక్క మిశ్రమాన్ని 3 రోజులు కొద్దిపాటిగా మనకు తడిగా ఉంచి పక్క చోట నిలవబెట్టి 3 రోజుల తర్వాత మీరు వెదజల్లుకున్నట్లయితే ఈ యొక్క బ్యాక్టీరియా శాతాన్ని ఇంప్రూవ్ చేసి మీరు మీ ప్రధాన పొలంలో వెదజల్లుకోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మీకు ఈ యొక్క వేరు కుళ్ళుడు లాంటివి ఇలాంటివైనా ఉన్నట్టయితే చాలా వరకు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సో వేరు కుళ్ళుడు ఉన్నటువంటి వారు మీ ప్రధాన పొలంలో గత సంవత్సరం మీరు వేరుకుళ్ళుని ఎదుర్కొన్నట్లయితే ఖచ్చితంగా ఈ పద్ధతిని పాటించండి. సో ఈ పద్ధతి పాటించిన తరువాత మనము నారు పీకుతాము. నారు పీకేసిన తర్వాత ఎప్పుడైతే మనం నారు పీకుతామో 1కి 2 సార్లు 2 నీళ్ళతోటి మనం నారు కడిగి మట్టి లేకుండా చూసుకున్న తర్వాత కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఒక 10 లీటర్ల నీటికి దగ్గర దగ్గర ఒక 40 నుంచి 50 గ్రాములు అనేవి నీటిలో వేసుకొని పూర్తిగా మట్టి మొత్తం కడిగేసిన తర్వాత మొక్క పై భాగం అంటే ఆకు భాగం ఏమాత్రం కూడా తడవకుండా వేరు మాత్రమే తడిచేలా కింద పెట్టేసి, అంటే వేరు మాత్రమే తడిచేలా ముంచి బయటకు తీసి జాగ్రత్తగా నీళ్లు పోయేంత వరకు జాగ్రత్తగా ఉంచుకున్న తరువాత మీరు నాటేసుకున్నట్లయితే మీకు నారుమడిలో కానీ లేకపోతే మీరు బయట తీసుకొచ్చినటువంటి నారు నుంచి కానీ ఎటువంటి ఫంగిసైడ్స్ ఉన్నా కానీ అక్కడే మొత్తం కూడా అక్కడే కూడా అంతం అవడం జరుగుతుంది. మీ ప్రధాన పొలంలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉండదు. అదేవిధంగా మీ ప్రధాన పొలంలో కూడా ఎటువంటి ఫంగిసైడ్స్ ఉన్నా కానీ ఆ ఫంగిసైడ్స్ నుంచి కూడా ఈ యొక్క కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేది కాపాడడం అనేది జరుగుతుంది. సో కాబట్టి కాపర్ ఆక్సీ క్లోరైడ్ తోటి ఖచ్చితంగా వేరు శుద్ధి అనేది చేసుకోండి. దీనితో పాటు ఒకవేళ మీకు గనక వేరు వ్యవస్థ అనేది త్వరగా ఇంప్రూవ్మెంట్ కావాలి, త్వరగా పట్టుకోవాలి అంటే ఖచ్చితంగా హ్యూమిక్ అమినో సీవిడ్ ఉన్నటువంటి లిక్విడ్ని ఒక 100 ml నుంచి 150 ml వరకు అదే నీటిలో 10 లీటర్ల నీటిలో మీరు అదే నీటిలో కలుపుకున్నా ఇబ్బంది లేదు, లేదా ఇంకొక 10 లీటర్లు పక్కన బకెట్లో కలుపుకున్నా కానీ రెండిట్లో కూడా కలిపి జాడించి అంటే వేర్లు ముంచి తీశారంటే మీకు మంచి 100% మొక్క చావు శాతాన్ని తగ్గించేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. మూడవ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మిరప నారు పెట్టేటప్పుడు ప్రతి ఒక్క రైతులు కూడా ఈ జాగ్రత్తనే ఖచ్చితంగా తీసుకోవాలి. అధికంగా తడి ఎక్కువైనప్పుడు మనం లోతు అనేది మొక్క ఎక్కువగా పోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా మీరు అంటే తడి పెట్టుకుని కొంతమంది అనేది నాటని పెట్టుకోవడం జరుగుతుంది. సో తడి పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే బాగా దిగబడుతుంది. సో మొక్క వేసామంటే దగ్గర దగ్గర 3 అంగుళాలు కూడా లోపల పోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఎప్పుడు కూడాను మీరు అంత లోతు 3 అంగుళాలు కనుక లోతు పెట్టారంటే మొక్క త్వరగా కోలుకునేటువంటి అవకాశం అయితే 100% ఉన్నది. సో కాబట్టి మొక్క ఎప్పుడు కూడా ఇంచున్నర నుంచి 2 ఇంచులు, సో ఇంచున్నర నుంచి 2 ఇంచులు మాత్రమే లోతు పెట్టుకునేటువంటి అవకాశంలో మనమైతే ఉండాలి. సో ఎప్పుడైనా కానీ ఇంచున్నర నుంచి 2 ఇంచులు మాత్రమే మనం మొక్కనైతే లోతులో పెట్టాలి. సో కాండం యొక్క ముదురు తోలు వరకు మాత్రమే పెట్టాలి. లేత తోలు వరకు పై పెట్టారంటే మీకు ఎండ శాతం ఎక్కువైనా తడి శాతం ఎక్కువైనా కానీ మీకు కాండం కుళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి మొక్క చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇలా జరగకపోయినా కూడా మొక్క త్వరగా కోలుకునేటువంటి అవకాశం అయితే ఉండదండి. సో కాబట్టి 1.5, 2 అంగుళాల కంటే ఎక్కువ మాత్రం లోతు అయితే మొక్కని పెట్టకూడదు. సో కాబట్టి తగిన లోతులో పెట్టారంటే మొక్క త్వరగా మీకు కోలుకోవడం జరుగుతుంది, త్వరగా అంటుకోవడం జరుగుతుంది, స్పీడ్ గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది. సో 5-6 డేస్లోనే మీకు దాని యొక్క ప్రభావం ఆ వేర్లు అనేవి పట్టుకొని అది గ్రోత్ అనేది స్టార్ట్ చేసుకుంటూ ఉంటుంది.
మీరు అధిక లోతులో పెట్టారంటే మొక్క కోలుకోవడానికే దగ్గర దగ్గర 10-15 రోజులు పడుతుంది. అది కూడా ఆ తర్వాత కూడా సరైనటువంటి గ్రోత్ అనేది కంటిన్యూ చేయదు. ఎందుకంటే అధికమైన లోతులో పడ్డది. సో మొక్కకు ఫ్రీనెస్, ఆ గాలి పారేటువంటి అవకాశం అనేది ఉంది. అంత లోతులో మీరు 3-4 అంగుళాలు వేసేసారంటే ఆటోమేటిక్గా మీకు అక్కడ వేర్ల వ్యవస్థ అనేది టైట్ అయిపోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఈ లోతు అనేది మీరు మొక్క వేసేటప్పుడు చూసుకోవాల్సినటువంటి లోతు అనేది మాత్రం 100% ఇంచున్నర నుంచి 2 ఇంచుల కంటే లోతు మాత్రం 100% పెట్టకూడదు. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా గమనించండి. దీనివల్ల మీరు చాలా మొక్కల్ని నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ త్వరగా కూడా పొలం అనేది కోలుకోదండి. సో కాబట్టి ఈ మూడు జాగ్రత్తలు. మొదట చూసుకున్నట్లయితే దుక్కిలో మీరు ఈ యొక్క ట్రైకోడర్మా, సుడోమోనోస్, మన ఆవు పేడ మూడిటి యొక్క మిశ్రమాన్ని కలిపి చల్లుకున్నట్లయితే ఈ యొక్క మొక్క చచ్చేటువంటి ఏదైతే ఉంటుందో వేరే ఫంగిసైడ్ ద్వారా చచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అంతా కూడా తగ్గడం అనేది జరుగుతుంది. అండ్ అదేవిధంగా సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే వేరు శుద్ధి చేసుకోవడం వల్ల కూడా మొక్క చావు శాతాన్ని, చావు మొక్క శాతాన్ని అయితే మనం తగ్గించుకోవచ్చు. దీని ద్వారా బయట నుంచి వచ్చేటువంటి ఏవైనా ఫంగిసైడ్ ఉన్నా వాటిని నియంత్రించవచ్చు. అదేవిధంగా ప్రధాన పొలంలో ఎటువంటి ఫంగిసైడ్ ఉన్నా వాటి నుంచి కూడా మన మొక్కని కాపాడుకోవచ్చు వేరు శుద్ధి చేసుకోవడం వల్ల. దీంట్లో మీరు humic acid, amino acid and seaweed ఉన్నటువంటి మిశ్రమాన్ని కలుపుకున్నట్లయితే వేరు వ్యవస్థ త్వరగా ఇంప్రూవ్మెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తెల్ల వేర్లు అనేవి త్వరగా పగిలి మొక్క త్వరగా అంటుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడో పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మనము ఏదైతే ఈ యొక్క మొక్క పెట్టేటువంటి విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చూసేసి 1.5 ఇంచు నుంచి 2 ఇంచుల మించి పోకుండా మొక్క లోతు పోకుండా చూసుకోండి. ఎందుకంటే మొక్క 1.5 నుంచి 2 ఇంచుల లోతు పోయిందంటే మీకు మొక్క అనేది త్వరగా కోలుకునేటువంటి అవకాశం అయితే ఉండదండి. అది గమనించగలరు ఖచ్చితంగా. అండ్ అదే విధంగా పైన మీకు సాఫ్ట్ అంటే ఆ కాండం ఏదైతే ముదురు కాండం వరకు ఉంటే ఓకే, మీకు పచ్చటి కాండం వరకు కూడా లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, వేడి ఎక్కువైనా అదేవిధంగా తడి ఎక్కువైనా కూడా 100% మొక్క చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి రైతులు గమనించి ఈ యొక్క పద్ధతిని పాటించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకు షేర్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే, అండ్ లైక్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.